ఇంటెన్షన్ వేసుకొని కొట్టడానికి వచ్చింది నా షాపుని కొట్టకరా నువ్వు కొట్టినా కొట్టుకుంటా పెట్టినా పెట్టుకుంటా నా షాపు మీద నువ్వు చెయ్యి అయ్యొద్దు అనేసి దొబ్బారు దొబ్బినా కూడా ఆగలేదన్న అన్న మనోజన ఆగలేదు దానివల్ల ఆగవాళ్ళు ప్రశాంత్ రోడ్డు దెబ్బ కొట్టింది అన్న సారేందంటే కొట్టి కొట్టొద్దు నా షాపు నేను భయం పెట్టుకుంటా కొట్టకరా అన్నాడు

అందరు ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు కానీ నా మీద నమ్మకం నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి శనివారం అంతేనా ఇక్కడ ఇంకా సారు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరాను అన్న రాడు నాకు తెలుసు మా అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యేసిన ఎవరన్నా ఏమన్నా అన్న ఒప్పుకో ప్రాణం తండ్రి కొడుకు పెద్ద కుర్చుడు చెయ్యేసిండు అందుకని డాడీని ముట్టుకుంటావా అని కోపం ఉంటుంది అన్న తప్ప మొన్న వచ్చారు టపాకాయలు కాల్చారు పాపకు లక్ష రూపాయలు చేతిలో పెట్టాడు మంచిగా ఉన్నారు అనుజన్న పాపం పాపకు లక్ష రూపాయలు చేతిలో పెట్టి మంచిగా చెల్లారు కానీ మన విష్ణు అన్న మన పిల్లల విషయంలో అట్లా చేయడు విష్ణు అన్న మంచిగా చూసుకుంటాడు ఈ యాభై లక్ష రూపాయలు నాకు వద్దు మమ్మీ పంపించేసేయని మళ్ళీ